అదేంటో కొన్ని విషయాల్లో మాస్ మహారాజా రవితేజని మాత్రమే టార్గెట్ చేయడం విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. నిన్న Mr Bachchan first audio single announcement సందర్భంగా ఒక చిన్న వీడియోని మేకర్స్ రిలీజ్ చేశారు. అందులో హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేతో రొమాన్స్ చేస్తున్న విజువల్స్ని కొందరు నెటిజన్లు టార్గెట్ చేసుకుని ఇద్దరి మధ్య వయసు వ్యత్యాసాన్ని గుర్తు చేయడం గురించి విచిత్రమైన చర్చ జరుగుతోంది. ధమాకా టైంలోనూ రవితేజ శ్రీలీల జోడీ గురించి ఇలాంటి కామెంట్సే వచ్చాయి. కానీ సినిమా విడుదలయ్యాక ఇద్దరూ కలిసి స్క్రీన్ మీద చేసిన రచ్చ బ్లాక్ బాస్టర్గా మారింది. ఇప్పుడు మిస్టర్ బచ్చన్కు కూడా ఇదే రిపీట్ చేస్తున్నారు. ఇక్కడ లాజిక్ మిస్ అవుతున్నారు. స్టార్ హీరోల స్క్రీన్ ప్రజెన్స్ను వయసుతో సంబంధం ఉండదు. హీరోయిన్ల విషయంలో ప్రేక్షకులు పరిమితి పెడతారు, కానీ తమ అభిమాన హీరోలకు మాత్రం కాదు. చిన్నప్పుడు మనవరాలిగా నటించిన శ్రీదేవి ఎన్టీఆర్ గారితో వేటగాడులో స్టెప్పులు వేయడం గురించి మొదట డిబేట్లు జరిగినా తెర మీద జంటను చూశాక నోళ్లు మూతపడ్డాయి. వీరసింహారెడ్డి సినిమాలో బాలయ్యకు తల్లిగా నటించిన హనీ రోజ్, వాల్తేరు వీరయ్య సినిమాలో చిరుతో ఆడిపాడిన శృతి హాసన్, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే తయారవుతుంది. అంతే తప్ప కేవలం ఒక రవితేజని మాత్రమే పడుచు హీరోయిన్లతో ఆడిపాడుతున్నాడన్న మాట అర్థం లేనిది. నిన్న విడుదలైన ఫస్ట్ ఆడియో సింగిల్ పై రోజా స్పందిస్తూ హాట్ కామెంట్స్ చేశారు. ఇది కేవలం సినిమా మాత్రమే. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లకు పరిమితం ఉంటుంది, కానీ హీరోలకి అలా పరిమితం అంటూ ఏమీ ఉండదు అంటూ కామెంట్స్ చేశారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన మిస్టర్ బచ్చన్ షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు రెడీ అవుతోంది. అభిమానులంతా ఆగస్టు వైపు చూస్తున్నారు. కానీ ఇంకా తేదీ విషయంలో ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు.